Hello friends, welcome to Amaravati ముచ్చట్లు అండి. మనం ఇప్పుడు ప్రజెంట్ ఐకానిక్ టవర్ 1 టవర్ 2 దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఎలా ఉంది, దీనికి సంబంధించి వీడియో పెట్టి మనం ఒక 5 రోజులు అయితే అవుతుంది. ఇక్కడ పనులు జరుగుతున్నాయా లేదా అని స్టేటస్ అయితే అడుగుతున్నారు. ఇక్కడ ఎలా ఉంది ఏంటని చూపిద్దామని చెప్పి మనమైతే వచ్చాం అనమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Amaravati ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ ఐకానిక్ టవర్ 1 టవర్ 2 దగ్గర అయితే ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ ఈ జేసీబీలతో మొత్తం అయితే క్లియర్ అయితే చేస్తున్నారండి. ఈ పనులు ఇక్కడ దీనికి సంబంధించి పనులు కూడా అయితే స్టార్ట్ అయినాయి. అలానే అక్కడ టవర్ 2 దగ్గర అయితే మీరైతే చూడొచ్చు, అక్కడ బెండ్ అయిపోయినటువంటి ఐరన్ మొత్తం అయితే తొలగిస్తున్నారు అనమాట. ఇక్కడ మళ్ళీ పనులు అయితే స్టార్ట్ అయితే చేశారండి ఐకానిక్ టవర్స్ 1 2 దగ్గర అయితే. ఇది వచ్చేసి షాపూజీ పల్లంజీ వారు అయితే చేస్తున్నారు. ఇక్కడ అంతా చూడొచ్చు, ఈ సైడ్ అంతా ఎలా ఉందన్నది కూడా మొత్తం ఈ జేసీబీలతో మొత్తం క్లియర్ అయితే చేసుకుంటున్నారు. ఇక దీనికి సంబంధించి పనులు అయితే స్టార్ట్ అయితే అయినాయండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో కూడా మొత్తం ల్యాండ్ క్లియరెన్స్ పనులు అయితే చేశారండి. అలానే చూద్దాం ఇక్కడ ఎలా ఉంది ఏంటన్నది కూడా. ఈ ఐకానిక్ టవర్స్ పనులు కూడా స్టార్ట్ అయితే అవుతే మనకి ఇంకా రాజధానిలో కొంచెం పనులు అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతాయి. ఎందుకంటే కార్మికులు కూడా చాలా మంది అయితే ఉన్నారు. దీనికి ఐకానిక్ టవర్ 1 టవర్ 2 దగ్గర ఇవి కూడా తొందరగా స్టార్ట్ అయితే ఇంకా కార్మికులతో అయితే సందడిగా అయితే ఉండబోతుంది. ప్రజెంట్ ఏంటంటే ఈ ఉన్న కార్మికుల వరకే ఈ బెండింగ్ పనులు ఇవన్నీ చేపిస్తున్నారు అన్నమాట. ప్రజెంట్ ఇదంతా ఈ ల్యాండ్ అంతా క్లియర్ అయితే చేస్తున్నారు. మీరు చూడొచ్చు ఇక్కడ. ఇదండి, ఇక్కడ ఇలా అయితే ఉంది. అలానే కొంచెం అటు కూడా వెళ్తే వెళ్ళి చూద్దాం ఒకసారి టవర్ 1 టవర్ 2 వైపు. ఇది మొత్తం ఈ మట్టినంతా క్లియర్ అయితే చేసుకొని రెడీ చేసుకుంటున్నారు ఈ ల్యాండ్ అంతా. ఇంకా పనులు అయితే స్టార్ట్ అయితే ఇంకా చాలామంది కార్మికులు వస్తారు. ఈ దీనికి సంబంధించిన పనులు కూడా అయితే కంప్లీట్ అయితే అవుతాయండి తొందరగా. మీరు చూసారు కదా ఇదంతా ఎలా ఉందో. ఇదిగోండి, మనం ఇప్పుడు టవర్ 1 దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇక్కడ కూడా ఏ విధంగా ఉందో చూడొచ్చు. ఆ టవర్ 2 దగ్గర ప్రజెంట్ పనులు అయితే చేస్తున్నారు. చాలామంది కార్మికులు అయితే ఉన్నారన్నమాట అక్కడ. ఇదిగోండి, ఇది కూడా అంతా మొత్తం అంతకుముందు సాయిల్ టెస్ట్ ఎంత చేశారు కదా, ఇదేనమాట ఇక్కడ. ఇదిగోండి, టవర్ 1 దగ్గర ఎలా ఉంది అన్న ప్రజెంట్ స్టేటస్ అయితే ఇది.
ఇక్కడైతే ఈ విధంగా అయితే ఉందండి. టవర్ 2 దగ్గర కూడా వర్కర్స్ అయితే ఉన్నారు. ఇది రాడ్స్ అయితే బెండ్ అయితే అయినాయి కదా, అవి అయితే కట్ చేస్తున్నారు అన్నమాట. అటు ఆఫీసర్స్ కూడా అయితే ఉన్నారు, రికార్డ్ చేయొద్దని చెప్పని అన్నారన్నమాట. అందుకని మనం ఇటు నుంచి వచ్చి వీడియో లాంగ్ నుంచి అయితే తీస్తున్నాం. ప్రజెంట్ ఇక్కడ 1, 2 దగ్గర అయితే ఇలా ఉందన్నమాట. అలానే 3, 4, 5 దగ్గర కూడా ఎలా ఉందో మీకు అయితే చూపిస్తానండి. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి ఈ టవర్ 3, టవర్ 4, టవర్ 5 దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ టవర్ 3, 4, 5 దగ్గర పనులు అయితే జరుగుతున్నాయండి. మీరైతే చూడొచ్చు ఇక్కడ ఎంతమంది కార్మికులు అయితే ఉన్నారో, దగ్గర దగ్గర 300 మంది దాకా అయితే ఉన్నారన్నమాట. ఇక్కడైతే పనులు అయితే స్టార్ట్ అయినాయి. ఇది కూడా చూసారు కదా, మొత్తం క్లియర్ అయితే చేసుకున్నారు అనమాట. చాలా మంది కార్మికులు అయితే ఉన్నారు ఇక్కడ, పనులు అయితే జరుగుతున్నాయి, మీరు చూడొచ్చు. అలానే టవర్ 4, 5 దగ్గర కూడా అయితే చూద్దామండి ఎలా ఉంది అన్నది. చూసారు కదా ఎంత రెడీ అయితే చేసుకుంటున్నారండి, మీరు చూడొచ్చు. అలానే టవర్స్ బ్యాక్ సైడ్ కూడా ఒక జేసీబీ అయితే వర్క్ అయితే చేస్తుంది. చుట్టూ కూడా క్లియర్ అయితే చేస్తున్నారు టవర్ చుట్టూరు కూడా. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఎంతమంది ఉన్నారో. ఇక్కడ పనులు అయితే జరుగుతున్నట్టు తెలుస్తుందండి. ఈ టవర్ 3, 4, 5 దగ్గర పనులు అయితే జరుగుతున్నాయి. చూసారు కదా ఇక్కడ ఎలా ఉందో. అలానే టవర్ 4 దగ్గర, టవర్ 5 దగ్గర కూడా చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి టవర్ 4 అనమాట. ఈ టవర్ 4 దగ్గర కూడా ఎలా ఉందో చూడండి. ఇది కూడా మొత్తం ఈ కటింగ్ చేసుకోవడం కోసం అని చెప్పి కరెంట్ అంతా సెట్ చేసుకున్నారు. అదే అక్కడ చూస్తున్నారు కదా. ఇవ్వండి టవర్ 4 దగ్గర అయితే ఇలా ఉందన్నమాట. ఈ టవర్ బ్యాక్ సైడ్ అయితే పనులు అయితే జరుగుతున్నాయి. అలానే టవర్ 5 కూడా చూద్దాం. ఇదిగోండి క్లియర్ చేసిందంతా బయటకైతే పంపిస్తున్నారు.
ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి టవర్ 5 దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ కూడా ఈ టవర్ 5 దగ్గర మీరైతే చూడొచ్చు, ఇక్కడ పనులు అయితే చేస్తున్నారు. అలానే ఇక్కడ ఐరన్ సంబంధించి ఈ మెటీరియల్ అంతా తీసుకొని అయితే వెళ్ళి అక్కడ చేస్తున్నారండి. మీరు చూడొచ్చు, అక్కడ పరంజాన్ అయితే వేస్తున్నారండి. చూసారు కదా, అక్కడంతా ఇక్కడ కూడా వర్కర్స్ అయితే ఉన్నారు, ఆఫీసర్స్ కూడా అయితే ఉండి చేపిస్తున్నారు అనమాట. ఇక్కడ కూడా పనులు అయితే జరుగుతున్నాయి టవర్ 5 సంబంధించి. ఇదండి ప్రజెంట్ ఇక్కడ ఐకానిక్ టవర్ 5 దగ్గర కూడా స్టేటస్, ప్రజెంట్ స్టేటస్ అయితే ఇదనమాట. ప్రజెంట్ అయితే ఇక్కడ ఇలా అయితే ఉందన్నమాట. ఓకే అండి, ఈ వీడియో ఎక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. ఈ ఐకానిక్ టవర్స్ కి సంబంధించి అప్డేట్ అయితే ఇదనమాట. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే amaravati muchatlu subscribe చేసుకోండి, ఒక లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి.